Sir, Jubilee Hills ఏదైతే కీలకంగా రేవంత్ రెడ్డికిను కేటీఆర్కి మధ్యలో జరిగిన పోటీ అనుకోవచ్చా, లేకపోతే అభ్యర్థులను కన్సిడర్ చేయవచ్చా? దీని ఎట్లా ఉంది సార్ గ్రౌండ్ లెవెల్లో రియాలిటీ ఏంటి? ఇప్పుడు వరకు exit polls ఎట్లా చెప్తున్నాయి సార్?
ఏ ఎలక్షన్ తీసుకున్నా కూడా మీరు రేవంత్ రెడ్డి వర్సెస్ కేటీఆర్ అన్నా, లేదు బీఆర్ఎస్ కాంగ్రెస్ అన్నా, ఎన్ని చెప్పినా కూడా అభ్యర్థి అనేవాళ్ళు ఎంతో కొంత ప్రభావితం చూపిస్తుంది ఎలక్షన్ మీద. సో ఇక్కడ రెండు ఫ్యాక్టర్స్ తీసుకోవాలి. ఒకటి, ఈ ఎన్నిక ఏ సందర్భంలో వచ్చిందంటే సిట్టింగ్ ఎమ్మెల్యే మరణం వలన వచ్చిన ఎలక్షన్. జనరల్గా అయితే మిగిలిన పార్టీలు గౌరవంగా ఆ సీటుని ఆ కుటుంబం వాళ్ళకి వదిలేయటం అనేది ఆనవాయితీ, ఒకప్పుడు ఆనవాయితీ గతంలో.
గతంలో
మరి ఈరోజు అంత ప్రతిష్టాత్మకంగా పో కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ పోటీ చేయటం అనేది వాళ్ళ రాజకీయ అవసరాల కోసం చేసిన దానిలాగా చూడాలి ఫస్ట్. ఎందుకంటే ఈ హైదరాబాద్లో ఒక్క కాంగ్రెస్ సీటు కూడా గెలవలేకపోవటం, కాంగ్రెస్ అంటే మీరు ట్వంటీ త్రీ ఎలక్షన్స్లో ఒక సీటు కూడా గెలవలేకపోవటం.
డైరెక్ట్గా పోయినసారి ఎలక్షన్స్లో
సో ఇక్కడ పట్టు సాధించాము, ఈ రెండేళ్ల పాలన యొక్క రెఫరెండం ఇది అని చూపించాలనుకున్నారు. సో దానికోసం వాళ్ళు పోటీ చేయాల్సి వచ్చింది. అదర్వైజ్ మీరు చూసుకుంటే మాగంటి గోపీనాథ్ గారితో కూడా రేవంత్ రెడ్డి గారికి కానివ్వండి, అటుపక్క చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, అందరికీ సత్సంబంధాలు ఉన్నాయి. ఎందుకంటే టూ థౌజండ్ ఫోర్టీన్లో ఆయన టీడీపీ తరఫున గెలిచిన ఎమ్మెల్యే క్యాండిడేట్. తరువాత కూడా ఆ సత్సంబంధాలు కొనసాగుతూనే ఉన్నాయి. కేవలం ఏంటంటే పార్టీ యొక్క మనుగడ అండ్ వాళ్ళ యొక్క రెండేళ్ల పాలన యొక్క రెఫరెండం ఏంటి అనేది, అంటే ఒకప్పుడు ఒక సీటు కూడా లేని ప్రాంతంలో మేము ఎలక్షనే గెలవగలిగాము అంటే మా పాలనకి ప్రజలు ఇచ్చిన తీర్పు ఇది అని చెప్పాలన్న ఉద్దేశంతో ఈ పోటీని ప్రతిష్టాత్మకంగా తీసుకొని, అసలు కాంగ్రెస్ అయితే సీఎం కాడి నుంచి మంత్రుల కాడి నుంచి ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకొని
మనుగడ లేకపోవటం వల్ల ఆల్మోస్ట్ ఫార్టీ స్టార్ క్యాంపెయినర్స్ ఇచ్చారు.
అవును వచ్చి, అంటే వాళ్ళు కూడా ఫార్టీ మెంబర్స్ ఉండాలండి, బట్ అంతలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. అట్ సేమ్ టైము బీఆర్ఎస్కి ఏంటి, వాళ్ళకు కూడా ఇది మూడు సార్లు గెలిచిన ఎమ్మెల్యే, హైదరాబాద్లో వాళ్ళకున్న పట్టు, సో ప్రభుత్వం కొన్ని హామీలు నెరవేర్చలేకపోయిందనే అనేది వాదన అవ్వచ్చు, హైదరాబాద్ డెవలప్మెంట్ గత రెండు సంవత్సరాల్లో ఆగిపోయింది అనేది కానివ్వండి, వాళ్ళ స్టాండ్ వాళ్ళకి ఉంది. కాకపోతే ఇక్కడ మేజర్గా మీరు అబ్జర్వ్ చేస్తే, ఇందాక మీరు అన్నారు చూడండి కేటీఆర్ వర్సెస్ రేవంత్ రెడ్డి అని, అది దాటి ఎలక్షన్ జరుగుతుంది. యాక్చువల్ చెప్పాలంటే వాళ్ళిద్దరి మధ్య, అంటే వాళ్ళు అనుసరించిన విధానాలు కానివ్వండి, వాళ్ళు ప్రచారం చేసిన వే చూస్తే వాళ్ళిద్దరి మధ్య పోటీ. కానీ ఇక్కడ ఏమైపోయింది, అభ్యర్థి చనిపోయినా కూడా సానుభూతి వచ్చింది అని నుంచోబెట్టిన సునీత గారి మీద సానుభూతి అనేది కనపడలేదు. కారణం వాళ్ళ ఫ్యామిలీలోనే మొదటి భార్య కానివ్వండి, కొడుకు అవ్వచ్చు, లేదు అంటే వాళ్ళ తల్లిగారు కానీ ఎలక్షన్ సందర్భంగా పలుమార్లు చేసిన వ్యాఖ్యలు అవ్వచ్చు. దానివల్ల ఏంటంటే సానుభూతి అనుకున్న స్థాయిలో వాళ్ళకి దొరకలే.
ఇటు సైడ్ నుంచి వస్తేనేమో వీళ్ళ మీద రౌడీ షీటు అని ముద్ర ఉండటము, బైండ్ ఓవర్ కేసులు, ఒక పక్క ఎలక్షన్ స్టార్ట్ అయ్యి రూలింగ్లో ఉండి కూడా అభ్యర్థి యొక్క తండ్రి మీద కూడా బైండ్ ఓవర్ కేసులు ఫైల్ చేయగలగటము. సో వీళ్ళకి కూడా అనుకున్నంత మైలేజ్ కానివ్వండి, అంటే అభ్యర్థి పరంగా లోకల్ అభ్యర్థి అంటే ఈ అభ్యర్థి అయితే యాడాన్గా పార్టీ బలం అన్నీ కలిపితే ఈజీగా గెలవగలుగుతారు అనే ప్లానింగ్ నుంచి వీళ్ళకి ఎదురు దెబ్బ తగిలింది. మూడు సార్లు గెలిచిన ఎమ్మెల్యే యొక్క అంటే మరణం వలన వచ్చిన దాంట్లో వాళ్ళ ఫ్యామిలీ నుంచి నుంచోబెట్టడం వల్ల సానుభూతితో ఈజీగా గెలవచ్చు అనే బీఆర్ఎస్కి కూడా ఎదురు దెబ్బ తగిలింది. మూడో పార్టీ బీజేపీ ఉంది కానీ జనరల్గా ఈ పోటీలో అసలు వీళ్ళిద్దరి మధ్య పోటీలో లేదనే చెప్పాలి.
అంటే బేసిక్గా మార్జిన్ ఎంత ఉండబోతుంది అనుకుంటున్నారు మీరు? అంటే గ్రౌండ్లో ఎవరిని అడిగినా బీఆర్ఎస్ అంటున్నారు లేదా కాంగ్రెస్ అంటున్నారు. అసలు బీజేపీ అనేది కన్సిడరేషన్లోకి లేదు ఎక్కడ కూడా, it's a zero ground లెవెల్లో. కానీ ఎక్కడ ఏ కామన్ మ్యాన్ అడిగినా బీఆర్ఎస్ అంటాడు, ఇంకొక సైడ్ వెళ్తే కాంగ్రెస్ అంటున్నారు. ఇక్కడ నవీన్ క్రేజ్, అతను పుట్టి పెరిగిన ఏరియాలో రహమత్ నగర్ కానీ లేకపోతే యూసుఫ్గూడ కానీ బోరబండ, వాళ్ళ ఫాదర్ ఇన్ఫ్లుయెన్స్, ఈ జూబ్లీహిల్స్ కృష్ణానగర్ అన్నీ చూస్తుంటే అతని ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంది అక్కడ. బట్ అదర్ అసెంబ్లీ ఆ సెగ్మెంట్లో ఎట్లా ఉంది అదర్ అదర్ దాంట్లో?
అదర్స్ అనే కూడా మొత్తం ఏడు డివిజన్స్ ఉన్నాయి.
అవును,
మీకు వెంగళరావు నగర్ డివిజన్ తీసుకుంటే కమ్మ సామాజిక వర్గం ఓట్లు అధికంగా ఉంటే they are the influencers ఆ డివిజన్లో. వాళ్ళు పూర్తిగా కాంగ్రెస్కు మద్దతు ఇచ్చారు. కానీ ఇది ఈ ఎలక్షన్లో మద్దతు ఇచ్చినట్టు పో అందరు చూపిస్తున్నారు కానివ్వండి, రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో సైతం వెంగళరావు నగర్ డివిజన్లో కాంగ్రెస్కి ఆధిక్యం వచ్చింది, ఎక్కువ వచ్చింది.
ఎక్కువ వచ్చింది,
సో ఈ రోజున కూడా పెరిగితే ఒక వెయ్యి మె మెజారిటీ పెరిగిద్దేమో కానివ్వండి, రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో వెంగళరావు నగర్లో ఉన్న కమ్మ సామాజిక వర్గం మొత్తం కూడా కాంగ్రెస్కు మద్దతు ఇచ్చిన తర్వాతే అంత భారీ మెజారిటీతో గోపీనాథ్ గారు గెలిచారు. సో కమ్మ సామాజిక వర్గ ఓట్లు కాంగ్రెస్కు మద్దతు ఇచ్చారు. ఈ ఏడు డివిజన్లో కూడా మీకు మేజర్గా ఏమవుతుంది అంటే మీకు ముస్లిం మైనారిటీ ఓట్లు almost thirty five percent voting ఉంది ఈ జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో.
వన్ ల్యాక్ చేంజ్ పైన ఉన్నాయి.
వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్ వరకు ఉంది. బట్ పోల్ అయ్యేది ఒక ఎనభై వేలు వరకు పోల్ అవుతాయేమో, డెబ్బై ఐదు వేలు ఎనభై వేలు.
కరెక్ట్.
ఇక్కడ ఏంటంటే ఇక్కడ రెండు స్టాండ్స్ ఉన్నాయి. ఎలా అంటే కాంగ్రెస్ ఏమో దేశవ్యాప్తంగా ఉన్న ముస్లిమ్స్ ఎదుర్కొంటున్న సమస్యలు కొన్ని ఇష్యూస్ వాళ్ళని అడ్రస్ చేయటము కంప్లీట్గా ఓన్ చేసుకొని కాంగ్రెస్ ఎన్ఆర్సీ చూపిస్తారు, సిఏఏ చూపిస్తారు, మల్టిపుల్ సినారియోస్ మీద ముస్లిమ్స్ అనేది కాంగ్రెస్కు మద్దతు ఉండాలి అనే విధమైన అది కోరటం జరుగుతుంది. కానీ స్థానికంగా బీఆర్ఎస్కి ముస్లిం సామాజిక వర్గం మీద చాలా ఎక్కువ పట్టు ఉంది. సో దీన్ని బ్రేక్ చేయడానికి ఎంఐఎంని పోటీ చేయనీయకుండా ఎంఐఎం మద్దతును కూడా తెచ్చుకున్నారు కాంగ్రెస్ వాళ్ళు. ఎంఐఎం నాయకులు వచ్చి తిరిగిన తర్వాత కూడా బీఆర్ఎస్ అనేది ముస్లిం సామాజిక వర్గపు ఓట్లలో సగం పైన ఓట్లు తీసుకెళ్ళగలిగింది. అది చాలా గొప్ప విషయం వాళ్ళకి, బీఆర్ఎస్ వాళ్ళకి. కానీ నా అనాలిసిస్ అయితే డెఫినెట్లీ కాంగ్రెస్ అయితే బయటపడుతుంది.
క్యూ
ఎందుకంటే నవీన్ యాదవ్ గారి యొక్క తండ్రి శ్రీశైలం యాదవ్ గారు ఒకప్పుడు పోటీ చేసి ఉండటం కానివ్వండి, నవీన్ యాదవ్ గారు ఇండిపెండెంట్గా పోటీ చేసినప్పుడు సినారియోస్ కానీ ఇవన్నీ తీసుకుంటే మినిమం పదిహేను వేలు అనేది వాళ్ళకి సొంత ఓట్లు ఉంటాయి. స్థానికులు అవ్వటం, ఎన్నో ఏళ్ళ నుంచి రాజకీయ ఆస్పిరెంట్లుగా ఉండటం, పార్టీలు టికెట్లు ఇచ్చినా ఇవ్వకపోయినా పోటీ చేస్తూ ఉండటం, ఈ అన్నింటి మీద కలిపి వాళ్ళకి పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేలు పార్టీలకు అతీతంగా సొంత ఓటు ఉంది.
కానీ ఇక్కడ గమ్మత్తైన విషయం ఏంటంటే మొన్నటి వరకు ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా బీఆర్ఎస్కి ఇచ్చాయి కదా.
ఇప్పుడు కూడా ఈరోజు కూడా ఎగ్జిట్ పోల్స్ మోస్ట్లీ బీఆర్ఎస్ అని ఇస్తాయి. కాకపోతే నేను అదే మీకు చెప్తుంది, పదిహేను వేల పైచిలకు సొంత ఓట్లు ఉంటాయి. అంటే ముస్లిం సామాజిక వర్గం ఓట్లు చెరుసగం పడుతుంది అనుకున్నా కూడా మీకు ముప్పై ఐదు వేలు ముప్పై ఐదు వేలు పడ్డా కూడా మొత్తం యాభై వేలు ఓట్లు అవుతాయి. ప్లస్ కమ్మ సామాజిక వర్గ ఓట్లు పదిహేను వేలు వేసుకున్నా కూడా అక్కడికే మీకు అరవై ఐదు వేలు ఓట్లు అయిపోయినాయి. ఇప్పుడు జరుగుతున్న పోలింగ్ పర్సంటేజెస్ ఇప్పుడు ఫైనల్ ఓటింగ్ మీరు అనౌన్స్ చేస్తే మీకు డెబ్బై వేల ఓట్లు వస్తేనే గెలిచేస్తారు. మా కళ్ళ ముందు నేను లెక్క చెప్పే కదా మీకు, పదిహేను వేలు సొంత సామాజిక వర్గపు ఓట్లు, పదిహేను వేలు కమ్మ సామాజిక వర్గపు ఓట్లు, ముప్పై ఐదు వేల నుంచి నలభై వేలు ముస్లిం ఓటర్లు, అంటే సగం పడితేనే. పైపెచ్చు ఏంటి, బీసీ సామాజిక వర్గం చెందిన నవీన్ యాదవ్కి ఇప్పుడు చెప్పిన ఓట్లు కాకుండా ఇంకొక యాభై అరవై వేల ఓట్లు, పదివేల ఓట్లు వచ్చినా కూడా ఒక ఐదు వేల మెజారిటీ అనేది ఈజీగా వస్తుంది. సో ఇంకోటి జనరల్గా ప్రజలు కూడా ఎలా ఆలోచిస్తారంటే ఇది ఒక బైపోల్. ఈ ఎలక్షన్లో బీఆర్ఎస్ గెలిస్తే బీఆర్ఎస్కి ఉపయోగం ఏంటంటే ప్రజా వ్యతిరేకత ఉంది అని నిరూపించుకోవడానికి, తమ పార్టీ హైదరాబాద్లో స్ట్రాంగ్ ఉందని నిరూపించుకోవడానికి బీఆర్ఎస్కి ఉపయోగపడుతుంది. కానీ ప్రజలకు ఏమిటి, రూలింగ్ పార్టీని గెలిపించుకోవడం వల్ల రాబోయే రెండు మూడు సంవత్సరాలు ఇంకా వాళ్ళ దగ్గర అధికారం ఉంది కాబట్టి ఏదన్నా పనులు చేయించుకోవాలన్నా అవకాశం ఉండిద్ది అని ఒక స్వార్థం అవ్వచ్చు, ఏదైనా కావచ్చు. మీరు ఎన్ని బైపోల్ తీసుకోండి, నైంటీ పర్సెంట్ ఆఫ్ ఓటింగ్ అనేది ఇన్ ఫేవర్ ఆఫ్ రూలింగ్ గవర్నమెంటే జరుగుతుంది ఎప్పుడైనా బై ఎలక్షన్స్.
ఎప్పుడైనా బై ఎలక్షన్స్.
మరీ విపరీతమైన వ్యతిరేకత, ఒక భావ అంటే మీకు ఒక వాదము, తెలంగాణ వాదంతో పోటీ చేశారు చూడండి బైపోలు, లేదు జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చి పోటీ చేశారు చూడండి, అలాంటి విపరీతమైన ఒక అంటే ఒక స్పెషల్ ఇన్సిడెంట్స్ ఏదన్నా ఉంటే తప్పితే ఇలా సహజ మరణాలు లేదు అంటే బైపోల్ జరగటాలు ఇలాంటి సందర్భాల్లో మీకు జనరల్గా రూలింగ్ గవర్నమెంట్కి ఫేవర్గా ఉంటుంది.